ప్రభుత్వం చేతికి హైదరాబాద్ మెట్రో మొదటి దశ ప్రాజెక్టు రానుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, L&T సీఎంఓ మధ్య అంగీకారం కుదిరింది. మెట్రో మొదటి దశ ప్రాజెక్టును రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేయనుంది. L&Tకి ఉన్న 13,000 కోట్ల అప్పును రాష్ట్ర ప్రభుత్వం టేకోవర్ చేసేందుకు సంసిద్ధత వ్యక్తం చేసినట్లు సమాచారం. L&Tకి 2,100 కోట్ల నగదు చెల్లించేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైంది. దీంతో హైదరాబాద్ మెట్రో రైలు నిర్వహణ నుంచి ఆ సంస్థ వైదొలగనుంది. హైదరాబాద్ మెట్రో 69 కిలోమీటర్ల మొదటి దశని ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో 22,000 కోట్లతో నిర్మించింది. హైదరాబాద్ ప్రజల జీవన శైలిలో ఓ భాగమైన హైదరాబాద్ మెట్రో రైలు ప్రయాణికులకు సౌకర్యవంతమైన ప్రయాణాన్ని అందిస్తున్నప్పటికీ ఆర్థికంగా మాత్రం తీవ్ర సంక్షోభంలో కొట్టుమిట్టాడుతోంది. L&T సంస్థ సారథ్యంలో నడుస్తున్న ప్రజా రవాణా వ్యవస్థ ప్రారంభం నుంచే నష్టాల బాటలో పయనిస్తోంది. తాజా ఆర్థిక నివేదికలు మరింత ఆందోళన కలిగిస్తున్నాయి. 2024-25 ఆర్థిక సంవత్సరం మధ్యంతర కాలంలో హైదరాబాద్ మెట్రో రైలు ఏకంగా 625 కోట్ల నష్టాన్ని చవిచూసింది. హైదరాబాద్ నగర ప్రజల నుంచి విశేషమైన ఆదరణ పొందినప్పటికీ మెట్రో రైల్ ఆర్థికంగా కుదేలవ్వడానికి అనేక కారణాలున్నాయి. 2020-21 మధ్య ప్రపంచాన్ని వణికించిన కోవిడ్-19 మహమ్మారి సమయంలో విధించిన లాక్డౌన్ కారణంగా దాదాపు ఒక సంవత్సరం పాటు మెట్రో సేవలు పూర్తిగా నిలిచిపోయాయి. ఆ సమయంలో ప్రయాణికుల రాకపోకలు పూర్తిగా స్తంభించడంతో ఆదాయం భారీగా పడిపోయింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి విశ్లేషకులు రామ్మోహన్ రావు గారు అందుబాటులో ఉన్నారు. నమస్తే అండి రామ్మోహన్ రావు గారు.
నమస్తే మౌనిక, నమస్తే. చెప్పండి.
L&T ఎందుకు మెట్రో బాధ్యతల నుంచి తప్పుకోవాలని నిర్ణయించిందంటారు?
అంటే కొత్తగా ఇప్పుడు కొత్త పరిణామం ఏంటంటే మౌనిక, మనకి మిగతా కొత్తగా అంటే మనకు metro second phase, third phase అనేది అనౌన్స్ చేశారు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం. సరే, కేంద్రం నుంచి గ్రీన్ సిగ్నల్ రాలేదు. ఇప్పుడు దేశంలో ఎక్కడ లేని విధంగా బెంగళూరు కానీ, హైదరాబాద్ కానీ, మన బెంగళూరు కానీ, మన చెన్నై కానీ, లేకపోతే ఢిల్లీ కానీ, బొంబాయి కానీ పూర్తిగా ప్రభుత్వాలు అంటే రాష్ట్ర ప్రభుత్వ ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్రంతో కలిసి ఈ మెట్రో రైలు నిర్మాణం చేసినాయి. కానీ హైదరాబాద్కి వచ్చే కల్లా 2008లో రాజశేఖర రెడ్డి గారు ఈ L&Tతో మన ఒప్పందం కుదుర్చుకొని ఆనాడు మీ పట్టుబడి సగం పెట్టండి, మీకు అవసరమైన సహకారం అందిస్తామని చెప్పి వాళ్ళ కొన్ని ఆస్తులు అంటే భూములు కానీ అవన్నీ కూడా వాళ్ళు వాడుకోవడానికి, కమర్షియల్గా వాడుకోవడానికి వీలుగా ఈ మెట్రో రైలు పక్కన భూసేకరణ చేసి వాళ్ళకి అప్పగించారు. ఇప్పుడు సమస్య ఏంటంటే అప్పగించిన భూములు మళ్ళీ అప్పచెప్తారా రాష్ట్ర ప్రభుత్వానికి లేదా అనేది ఇప్పుడు ఈ జీవోలో ఇక్కడ లేకపోతే ఒప్పందంలో ఇంకా స్పష్టత కాలేదు, రేపటికల్లా వస్తుండొచ్చు క్లారిటీ. రెండోది ఏంటంటే ఇప్పటికే నష్టాల్లో ఉన్నాం కనుక మేము దీన్ని నిర్మించలేము, ఈ పద్ధతిలో నిర్మిస్తే మాకు ఇంకా నష్టం వస్తుంది కనుక మీరు నిర్మించుకోండి, అవసరమైతే కాంట్రాక్ట్ తీసుకుంటామని ఇప్పుడు L&T అంటున్నది. L&T గతంలో దీని భాగస్వామి 13,000 కోట్ల రూపాయలు L&T పేరు మీద బాకీ ఉన్నది నిర్మాణ సంస్థ మీద. గతంలో 72.5 కిలోమీటర్లు ప్రతిపాదించారు, 3 లైన్లు గతంలో, అంటే 3 వేరు వేరు రంగులు, green metro, red metro, yellow metro అని చెప్పి 3 రకాల, ఆరెంజ్ మెట్రో అని చెప్పి 3 రకాలు చేస్తే దానిలో చూసుకుంటే మనకి మొదటి ఫేజ్ 1 లో ఉన్న ఈ 72 కిలోమీటర్లలో మియాపూర్ టు మన ఎల్బీ నగర్ ఒకటి నడుస్తున్నది. ఇప్పుడు మధ్యన అడ్డంగా స్టేషన్ వచ్చేదేమో నాగోల్ టు రాయదుర్గం పోయేది, మధ్యలో దిగి ఎక్కాల్సి ఉంటది. మూడోది Jubilee bus station to Falaknuma అక్కడ దాకా పోవాల్సి ఉండే, కానీ ఇంకొక 6 కిలోమీటర్ల లైన్ మిగిలి ఉండగానే మూడో దశ పూర్తి, మొదటి దశ పూర్తి కాలేదు. అది ఓల్డ్ సిటీలో చాలా ఇబ్బందులు వచ్చినాయి, మసీదులు అన్నారు, గుళ్ళు అన్నారు, దేవాలయాలు, రకరకాలుగా ఇల్లు ఆస్తులు ఎక్కువ పోతాయన్నారు కనుక అది ఆగింది. అంటే 72.5 కిలోమీటర్ల మెట్రోలో కేవలం 67, 68 కిలోమీటర్లు మాత్రమే పూర్తి అయింది ఇప్పటి వరకు. మిగతా మొదటి దశలో ఉన్న 7 కిలోమీటర్లు పూర్తి కాలేదు. రెండోది ఏంటంటే ఇప్పటికీ మనకు రాయదుర్గం నుంచి గతంలో kcr మా ప్రభుత్వం ఉన్నప్పుడు రాయదుర్గం నుంచి విమానాశ్రయం దాకా చేస్తామని ఒక మాట వచ్చింది. దాన్ని తిరగరాసి ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు దీన్ని అక్కడి నుంచి కాకుండా నాగోల్ ఎల్బీ నగర్ ద్వారా మనకు ఏదైతే చంద్రాయణగుట్ట ద్వారా దాన్ని పక్క నుంచి డైరెక్ట్ గా మన విమానాశ్రయానికి ఓ లైన్ వేస్తామన్నారు. అట్లాగే మనకు సికింద్రాబాద్ ఉత్తర తెలంగాణ జిల్లాలకు ముఖ్యంగా ఈ ప్రాంతానికి హైదరాబాద్ నగరానికి మెట్రో రైలు విస్తరణలో భాగంగా జూబ్లీ బస్ స్టేషన్ నుంచి శామీర్పేట వరకు, అట్లాగే మనకు ప్యాట్ని మన ప్యారడైజ్ చౌరస్తా నుంచి చక్కగా మనకు ఔటర్ రింగ్ రోడ్ అంటే నేషనల్ హైవే నెంబర్ 44 లో కూడా అదొకటి, రాజీవ్ రోడ్, ఈ రెండింటి మీద మెట్రో రైలు విస్తరణకు ప్రతిపాదనలు సమర్పించారు. అప్పుడు ఎలాంటి ఏమన్నదంటే మా గతంలో నష్టాలు వచ్చినాయి, మేము దీన్ని సేకరించాలి, దీన్ని చేయలేము, మేము, మీరు చేసుకోండి అన్నారు. కనుక దీని నుంచి కూడా తప్పుకొని ఇందులో ఎందుకుంటారు అని అన్న మాట వచ్చినప్పుడు వీళ్ళు తప్పుకుంటామని ఒప్పందం కుదుర్చుకున్నారు. ఇవాళ పరిణామం జరిగింది కనుక ఒప్పందంలో వివరాలు మిగతా చూస్తే కానీ ఎందుకు జరిగింది మనం చెప్పలేము. ఏ రకంగా నేను చెప్పిన ఆస్తులు వాళ్ళకి అప్పచెప్పారు. ముఖ్యంగా మెట్రో భవన్ ఉంది, L&T వారికి కమర్షియల్ స్పేసెస్ కూడా కేటాయించారు కనుక అవి మళ్ళీ తిరిగి ఇచ్చేస్తారా లేదా అని ఒక ప్రశ్న. రెండోది ఏంటంటే ఎక్కడా లేని విధంగా దేశంలో మిగతా చోట్ల అంతా ప్రభుత్వం నిర్మిస్తే ఇక్కడ మాత్రం L&Tని కుదిరించుకున్నారు కనుక దీని నష్టాలు రావడానికి మీరన్న మౌనిక, మీరన్న 2001 కోవిడ్ ఒకటే కారణం కాదు. రేకులు అంటే మనకు మూడే, ఇప్పుడు మేము చూస్తే బెంగళూరులో చూడండి మీరు 6 బోగీలు ఉంటాయి ఈ మెట్రోలో. ఫ్రీక్వెన్సీ కూడా చాలా తొందరగా ఉంటుంది, 2-3 నిమిషాలకు, 2 నిమిషాలు 3 నిమిషాలకు ఫ్రీక్వెన్సీ ఉంటుంది. అక్కడ ఇప్పటికే 4 మెట్రో లైన్లు ఉన్నాయి. ఐదోది మొన్ననే మనకు 6 మన ఎల్లో లైను మోడీ గారు ప్రారంభించారు. అక్కడ నేను అనుభవపూర్వకంగా తెలుసుకుంది ఏంటంటే, ఎక్కిన వాడిగా అక్కడ వివరాలు తెలుసుకున్న వాడిగా చూస్తే అక్కడ 6 బోగీల రైళ్లు నడుస్తున్నాయి మెట్రో రైళ్లు. మన దగ్గర ఇంకా 3. ఆ 3లో ఇటుపక్క సగం ఇంజన్ అటుపక్క సగం ఇంజన్ పోతే కేవలం 2.5 2 బోగీలు మాత్రమే అందుబాటులో ఉంటాయి మనకు. ఒక బోగిలో సగం, ఒక బోగిలో సగం ఇంజన్లు మా అటుపక్క ఇటుపక్క 2 ఉంటాయి కనుక ఆల్మోస్ట్ ఆల్ 25% అందులో 25% ఇందులో పోతుంది. మరి 3 బోగీలతో ఇప్పటిదాకా ఎందుకు నడుపుతున్నారు, 6 ఎందుకు నడుపుతున్నారు ఒకటి. రెండోది, ఇటీవల అసలు కోవిడ్ తర్వాత అయితే మెట్రోలో రద్దీ పెరిగింది. ఈ మధ్యన మన వర్షాకాలంలో చూస్తే మనకు రోడ్ల మీద నడిచే పరిస్థితి, రోడ్ల మీద వెహికల్స్ తీసుకుపోయే పరిస్థితి లేనప్పుడు చాలా మంది మెట్రోను ఆశ్రయించారు. ఇప్పటికి కూడా హైదరాబాద్ జరుగుతుంది అదే. కనుక మరి బోగీల సంఖ్య ఎందుకు పెంచడం లేదంటే ఫ్రీక్వెన్సీ కూడా 5 నిమిషాలు. ఇప్పుడు ఈ 5 నిమిషాల ఫ్రీక్వెన్సీని మరి రద్దీ కాలంలో కూడా 3 నిమిషాలకు ఎందుకు పెంచరు, 2 నిమిషాలు 3 నిమిషాలు చేసే అవకాశం ఉంది. ఈ 2 లోపాల వల్ల జరిగింది. మూడో లోపం పెద్దది ఏంటంటే మనకు ఈ ఫ్రీక్వెన్సీతో పాటు రాత్రి అర్ధరాత్రి వరకు బెంగళూరులో అయితే రాత్రి 12:30 వరకు లాస్ట్ ట్రైన్ 12:30కు పోతుంది మెట్రో ట్రైన్. మన దగ్గర 10:30 లాస్ట్. ఉదయం కూడా 6 లోపల మొదలు కాదు, నా ఉద్దేశం 5 మొదలు పెట్టాలి. 6 లోపల మొదలు కాకపోతే 6:30 7 గంటలకు ఎవరైనా ప్రయాణం మన రైల్వే స్టేషన్లకు వాటికి పోవడానికి వీలు కావాలంటే మెట్రో పనికి వస్తున్నాయి, చూస్తున్నాం మనం. కనుక ఇవన్నీ చూస్తే ఈ 3 లోపాలతోని మెట్రో నడిచింది కనుక నష్టాలు వస్తున్నాయి. ఇటీవల ఉచిత బస్సు కూడా మౌనిక, ఉచిత బస్సు ప్రయాణం కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా కొంత L&Tని దెబ్బతీసింది. దీన్ని మేము నడపలేము మహాప్రభు, ఇక కొత్తది మాకు తర్వాత అనేది దేవుడు ఎరుగు, దీన్ని నిష్క్రమిస్తాం, మీరు అనుమతి ఇవ్వండి అని L&T వారు చెప్పారు. దీనిలో 2 మతలబులు కనిపిస్తున్నాయి. ఇటు ప్రతిపక్షాలు ఆరోపించక ముందు నేను ఒకటి అంటున్నాను ఏంటంటే, ఇప్పుడు ఈ వారావంతి ఎందుకు, మీరు L&T contract చేసుకోండి, కొత్తది మీకు ఇచ్చేస్తాం, ఇది మాత్రం మాకు అప్పచెప్పండి అని చెప్పి ఒక ఒప్పందమైన కుదిరిందా లోపాయకారిగా అని ఒక అనుమానం వస్తుంది. రెండోది ఏంటంటే, ఇప్పుడు ఏదో ఎక్స్టెన్షన్ ఆఫ్ మెట్రో ఉన్నది కదా, దానికి ఇంతవరకు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇవ్వలే. చాలా ఆర్భాటంగా అంటున్నారు ఈ మెట్రో ఫేజ్ 2 ఫేజ్ 3 అని ప్రకటిస్తున్నారు తప్ప ఇప్పటికీ అంటే ఇల్లు అలికారు కానీ పండుగ కాలేదు. ఒకటి ఆర్భాటంగా ప్రకటన చేస్తున్నారు కానీ ఆ ప్రకటన సాకారంగా అంటే ఎన్ని ఏళ్ళు పడుతుందో తెలియదు. కానీ రాజశేఖర రెడ్డి గారు ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో అప్పుడు తెలంగాణ ఉద్యమం ప్రబలంగా ఉన్నది. హైదరాబాద్కు తెలంగాణ ఈ మెట్రో రైలు శంకుస్థాపనకు సోనియా గాంధీ రావాల్సి ఉండే.
Right,
సరే అది విడిచిపెట్టి రాజకీయంగా దెబ్బ తగులుతుందని చెప్పి వాళ్ళు అప్పుడు కేవలం మొదలు పెట్టారు శంకుస్థాపన ఎవరితో చేయించకుండానే. కేవలం 4-5 ఏళ్లలో మొత్తం పూర్తి చేశారు, చిన్న అపశృతి లేకుండా. మరి ఇప్పుడు ఆర్భాటంగా ప్రకటన చేస్తున్నారు కానీ ఈ కొత్తగా ఫేజ్ 2 ఫేజ్ 3 మెట్రో అమలు కోసం L&Tకే కాంట్రాక్ట్ ఇస్తారా లేకపోతే వేరే వాళ్ళకి ఇస్తారా, అసలు కేంద్ర ప్రభుత్వం ఒప్పుకుంటుందా ఒప్పుకోదా అనేది విశేష ప్రశ్నగా మిగిలిపోతుంది.
okay, thank you Rammohan Rao గారు.